నేటి ఇరవై తొమ్మిదవ శ్లోకం. తీవ్రం నిర్వాణహేతుర్యదపి చ విపులం యత్ప్రకర్షేణ చాణు ప్రత్యక్షం యత్పరోక్షం యదిహ యదపరం నస్వరం శాశ్వతం చ యత్సర్వస్య ప్రసిద్ధం జగతి కతిపయే యోగినో యద్విదంతి జ్యోతిస్తద్విప్రకారం సవితురవతు వో బాహ్యమాభ్యంతరంచ. ఈ శ్లోకంలో జ్యోతిస్తద్విప్రకారం సవితు అంటూ ఆ సూర్యదేవుని యొక్క అధిదైవిక ఆధ్యాత్మిక తత్వములు రెండింటినీ ప్రతిపాదిస్తున్నాడు మయూరుడు. సవితుహు జగత్ప్రసవ కారణభూతుడైన ఆ సూర్యదేవుడు, జ్యోతి సమస్త విశ్వమునకు జ్యోతిస్వరూపమై, తత్ వ్యాపించి ఉన్న ఆ సూర్యకాంతి లేదా ఆ సూర్యప్రకాశం ద్విప్రకారం రెండు విధములుగా భాసిస్తోంది అని అర్థం. ఆరవ అనువాకంలోని నమస్సోభ్యాయ చ ప్రతిసరియాయ చ అనే రుద్రమంత్రం ప్రకారంగా ఉభాభ్యాం పుణ్యపాపాభ్యాం సహవర్తత ఇతి శోభ అనే వ్యుత్పత్తి ప్రకారం అనుక్షణం ద్వంద్వములయందు ప్రతిసరియాయచ సంచరించు పరమేశ్వరుడు అని రుద్రమంత్రం. పుణ్యపాప మిశ్రితమైన ఘోర అఘోరములు, శీతోష్ణములు, సుఖదుఖములతో నిండిన ఈ భూమండలమంతటా వ్యాపించి ఉన్న విశ్వేశ్వరుడే ఈ జ్యోతిస్వరూపుడైన సూర్యదేవుడు అని చెప్పవచ్చు. దేహం కూడా శోభం అనే చెప్పబడుతుంది. మన మనస్సు కూడా సుఖదుఖములు, పాపపుణ్యములు, శీతోష్ణములను ఇరు పార్శ్వములుగా అనుభవిస్తూ ఉంటుంది. అటువంటి ద్వంద్వాత్మకమైన ఈ దేహంలోని అనురూపమైన ఈశ్వర చైతన్యం కూడా సూర్యదేవుడుగానే మయూరుడు ప్రతిపాదిస్తున్నాడు. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని లలితా సహస్రంలో చెప్పినట్లుగా ఏ పరబ్రహ్మతత్వమైనా చర్మచక్షువులకు లేదా ఇంద్రియములకు గోచరం కాదు. మయూరుడు తన ఉపాసనలో దర్శించిన ఆ ఆదిత్యతత్వాన్ని ఈ శ్లోకంలో నిక్షిప్తం చేశాడు. తీవ్రం నిర్వాణహేతుర్యదపి విపులం యత్ప్రకర్షేణ చాణు. తీవ్రం ప్రళయకాలంలో సర్వ జగత్తుని సంహరించగలిగే ప్రచండ స్వరూపం కలవాడు అని అర్థం. నిర్వాణహేతు ముక్తికి కారణమై కూడా ప్రకాశిస్తున్నది. యత్ అనగా ఏ సూర్యకాంతి తీవ్రమై ముక్తికి కారణమై ప్రకాశించటమే కాకుండా విపులం అనగా విశ్వాకార అని చెప్పినట్లుగా విశ్వవ్యాప్తమై మహోత్కృష్టమై మహత్తును మించినవాడు అని అర్థం.
నైవ లక్ష్యం అనంతం అని చెప్పినట్లుగా అనంతమై చూడశక్యంగాని బృహత్ స్వరూపంతో ప్రకాశించువాడు అపి అయినప్పటికీ ప్రకర్షేణ పరాకాష్ట లేదా సమృద్ధమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి స్థితి అని అర్థం. మహత్స్వరూపంగా విస్తరించినప్పటికీ చ మరియు అణుహు, ఇది అద్భుతమైన శబ్దం. అణోరణుతరముత్కృష్టం అని చెప్పినట్లుగా ఇదే నిజమైన ఉత్కృష్ట స్థితి. చిత్ అనగా మనస్సు, ఇది కూడా అణుపరిమాణంతోనే ఉంటుంది. అటువంటి సుషుమ్నాపథంలో చిదాకాశంలో అతి సూక్ష్మమై సంచరించే చిత్ ప్రకాశమే ఆయన అసలు స్వరూపం. తీవ్రం అనే పదాన్ని ఇక్కడ అన్వయించుకుంటే సమస్త భువనములయందు వ్యాపించి అభివ్యక్తమవుతున్న బలీయమైన అంధకారాన్ని తన తీవ్రమైన బృహత్ స్వరూపంతో పాతాళమునకు త్రొక్కి సకల విశ్వమునకు ప్రకాశాన్ని ఇచ్చువాడు ఆయనే. సూక్ష్మ శరీరంతో దేహాంతర్గతమైన సమస్త భువనములయందు వ్యాపించి బలీయమైన అవిద్యారూపమైన అంధకారాన్ని అహంకారాన్ని నిర్మూలించి అంతర్ప్రకాశకుడై నిర్వాణ మార్గాన్ని చూపించేవాడు కూడా ఆ సూర్యదేవుడే. ఈ లక్షణములన్నీ శాశ్వత పరబ్రహ్మమునకు చెప్పబడుతుంటాయి. కాబట్టి ఈ శ్లోకం సూర్యదేవుని పరబ్రహ్మ స్వరూపునిగా సాక్షాత్కరింపచేస్తోంది. అనగా సూర్యదేవుని సకల ప్రాణులలో అణువణువునా వ్యాపించి ఉన్న చైతన్య స్వరూపునిగా ముక్తి ప్రదాతగా నిర్ధారిస్తున్నాడు మయూర మహాకవి. ప్రత్యక్షం యత్పరోక్షం యదిహ యదపరం నస్వరం శాశ్వతంచ. యత్ ఏ సూర్యకాంతి, ప్రత్యక్షం ప్రతి ప్లస్ అక్షం కంటికెదురుగా కనుల ముందర స్పష్టంగా కనిపిస్తున్నది అని ఒక అర్థం. అక్షం అనగా కన్ను అనే అర్థమే కాకుండా ఇంద్రియములు అనే అర్థం కూడా ఉన్నది. ఇంద్రియములకు అనగా ఇంద్రియముల కలయికతో ఉత్పత్తి అయ్యే జ్ఞానానికి కూడా అందుతున్నది అని మరొక అర్థం. పరోక్షం ప్రత్యక్షంగా ఇంద్రియముల ద్వారా గోచరమవుతున్న ఈ సూర్యకాంతియే పరోక్షంగా కూడా భాసిస్తున్నది. తిష్టన్ కాష్టే దహన ఇవనో దృశ్యసే యుక్తిశూన్యైః. అరణియందు నిగూఢమైన అగ్నివలే విచక్షణాజ్ఞాన శూన్యులైన వారికి సూక్ష్మమైన ఆదిత్య స్వరూపం గోచరం కాదు. రుద్రంలోని తొమ్మిదవ అనువాకంలో చెప్పినట్లుగా నమ ఊర్వ్యాయ చ సూర్మ్యాయ చ సా ప్లస్ ఊర్మ్యాయ చ, చక్కని నీటి అలలయందు ప్రకాశించే ఆ సూర్యకాంతియే తిరిగి ఊర్వ్యాయ చ, ఉర్వి అనగా భూమి, వర్ష రూపంలో భూమిని చేరి అన్నాన్ని ఉత్పత్తి చేయటం అనేది పరోక్షమని చెప్పవచ్చు. అనగా అది మన ఇంద్రియములకు గోచరం కాదు. యత్ ఇహం ఈ లోకము లేదా ప్రస్తుత జీవితము అని అర్థం. ఇందిరాభ్యంతర ఇందిరా మందిరాభ్యంతరావాస దౌరంధరీ బంధురా సింధురాలి మదోద్గంధి అన్నాడు మయూరుడు. సాక్షాత్తు లక్ష్మీదేవి అభ్యంతర మందిరానికి అనగా ఆ మహాలక్ష్మి అంతఃపురానికి కాపలాగా ఉన్న మదపుటేనుగుల యొక్క సువాసన ఆ సూర్యదేవుని ఆరాధించే వారిని అంటిపెట్టుకుని ఉంటుందిట. అనగా ఇహంలో అనంతమైన ఐశ్వర్యాన్ని ప్రసాదించేవాడు అని అర్థం. యత్ ప్లస్ అపరం అనగా అంత్యంలో మోక్ష సంపదను ఇచ్చేవాడు కూడా ఆయనే అని ఒక మరొక అర్థం. ఇహంలో అన్నప్రదాత, పరంలో మోక్షప్రదాత రెండూ ఆ సూర్యదేవుడే అని చెప్పవచ్చు. మరొక యోగపరమైన అర్థంలో కృష్ణ పరమాత్మ తనయుడైన సాంబుని భావన ప్రకారంగా అగ్నిసోమావఖిల జగతః కారణం తే మయూఖైః హ్రాసవృద్ధిక్రమేణ అని చెప్పినట్లుగా ఇహంలో ప్రత్యక్షంగా సమస్త విశ్వానికి మూలకారణమైన అగ్నిచంద్రులను అనగా ప్రాణ అపానములకు హెచ్చుతగ్గులు కలిగిస్తూ ఉంటాడు. వాటిని నియంత్రించకపోతే ప్రాణ అపానములు రెండూ ఒకదానిని మరొకటి కబళించటంలోనే నిమగ్నమై ఉంటాయి. కాబట్టి అనునిత్యము వాటిని నియంత్రిస్తూ ప్రాణాయామ ప్రక్రియ కొనసాగిస్తూ సమస్త జీవరాశిని సంరక్షిస్తూ ఉంటాడు. అపరం అనగా అంతః సమౌ జుహ్నతా మాత్మవహ్నౌ యుగపన్ముక్తయే ముక్తిభాజాం అని చెప్పినట్లుగా మోక్ష సాధకులైన యోగులకు మాత్రము రెండింటినీ సమానంగా హెచ్చుతగ్గులు లేకుండా ప్రాణాపానములను ఏకకాలంలో హుతం చేసి ముక్తిని అనుగ్రహిస్తాడు. హుతం లేదా హోమం అనగా కార్యకారణములు రెండింటినీ నిర్మూలించి జీవాత్మని పరమాత్మలో లీనం చేసి ముక్తిని ప్రసాదించే ఇహం పరం రెండూ ఆ సూర్యదేవుడే అని మరొక యోగపరమైన సంకేతం. నమో పార్యాయ చ వార్యాయ చ నమ ప్రతరణాయ చోత్తరణాయ చ అని ఎనిమిదవ అనువాకంలో చెప్పినట్టుగా జనన మరణ రూప ప్రవాహమైన ఈ సంసారానికి యువతలి ఒడ్డున ఉన్నవాడు అవతలి ఒడ్డున ఉన్నవాడు కూడా ఆయనే. అనగా ఇహం పరం రెండూ కూడా ఈశ్వరుడే. ప్రతరణాయచ ఈ సంసార సాగరాన్ని దాటించేవాడు కూడా ఆయనే అని రుద్రపరమైన అంతరార్థం.
నశ్వరం శాశ్వతంచ, నశ్వరం సూర్యాస్తమయ సమయాల్లో అస్తమిస్తున్నటువంటి అస్తమిస్తున్నట్లుగా కనిపించినప్పటికీ శాశ్వతంచ దేశకాల పరిమితులకు లోబడని శాశ్వతమైన పరబ్రహ్మ స్వరూపం కూడా ఆయనే. నశ్వరం శాశ్వతంచ అనటంలోని మరొక అర్థం ఏమిటంటే నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ అని చెప్పినట్లుగా కర్మానుభవం పూర్తి అయిన యోగులకు ఆ కర్మక్షయం కాగానే క్షేమ్యాయ చ శాశ్వతమైన మోక్ష సుఖాన్ని కలిగించేవాడు అని వేదపరమైన మరొక అంతరార్థం. ప్రత్యక్షం పరోక్షం ఇహం పరం నశ్వరం శాశ్వతం అంటూ ద్వంద్వములుగా ప్రకాశించే శివతత్వమే ఆదిత్య స్వరూపంగా ఆవిష్కరిస్తున్నాడు మయూరుడు. తరువాత రెండు పాదములను కలిపి భావన చేస్తే యత్సర్వస్య ప్రసిద్ధం జగతి కతిపయే యోగినో యద్విదంతి జ్యోతిస్తద్విప్రకారం సవితురవతు వో బాహ్యమాభ్యంతరంచ. ఈ విధంగా ముందుగా చెప్పినట్లుగా నమస్సోభ్యాయ చ ప్రతిసర్యాయ చ అంటూ ద్వంద్వముల యందు సంచరించే ఆ సూర్యదేవుడు బాహ్యం దిక్ అభ్యంతర ధ్వాంతభేదిన్ దిక్కుల మధ్యలో గల ఈ భూమండలమంతటా వ్యాపించిన అంధకారాన్ని పటాపంచలు చేస్తూ చ మరియు అభ్యంతరం అభ్యంతర ధ్వాంతముద్భింది హృదయం లోపల ఉన్న అజ్ఞానాంధకారాన్ని కూడా ఛేదిస్తున్నాడు అని చెప్పవచ్చు. సర్వస్య ప్రసిద్ధం ఈ విధంగా అంతటా ప్రసిద్ధమై ప్రకాశించే ఆ సూర్యదేవుని కతిపయే యోగినో ఏ కొద్ది మంది యోగులు మాత్రమే జగతి ఈ లోకమునందు యత్ ప్లస్ జ్యోతి అగ్నిగోళంగా జ్యోతి స్వరూపంగా ప్రకాశించే ఆ సూర్యదేవుని యొక్క ప్రకాశం ద్విప్రకారం రెండు విధములుగా భాసిస్తున్నప్పటికీ ఆయన యొక్క సూక్ష్మతత్వాన్ని తమ యోగపరమైన సాధనతో ఏ కొద్దిమంది యోగులు మాత్రమే విదంతి తెలుసుకొనగలుగుతున్నారు. అధిదైవిక ఆధ్యాత్మిక రెండు తత్వముల సమాహార రూపమే అద్వైతముక్తిగా చెప్పబడుతుంది. యోగీంద్రాణాం యదపి పరమం భాతి నిర్వాణ మార్గ అని చెప్పినట్లుగా పరమయోగులు మాత్రమే ఆ నిర్వాణ మార్గాన్ని చేరుకోగలుగుతున్నారు. యశ్చ ప్రాణారణిషు నియతై మధ్యమానాసు సద్భిః దృశ్యం జ్యోతిర్భవని అనగా ఆత్మని ఒక అరణిగాను ప్రాణవాయువుని మరొక అరణిగాను చేసుకుని యమ నియమాది యోగ సాధనలతో అంతర్మథనమునరించిన యోగులకు మాత్రమే జ్యోతిస్వరూపంగా ఆత్మయందు దర్శనమిస్తున్నాడు.
అంతేకాదు, ప్రాప్యంచ ప్రాపకంచ పధిత మతిపధి జ్ఞానినాముత్తరస్మిన్ అని అప్పయ్య దీక్షితుల వారు చెప్పినట్లుగా ప్రాప్యంచ ప్రాపకంచ పొందదగినవాడు పొందించేవాడు కూడా ఆయనే. ఆదిత్య దేవుని యొక్క అనుగ్రహంతోనే యోగ మార్గాన్ని అనుసరించే జ్ఞానులు మాత్రమే ఆయనను తెలుసుకొనగలుగుతున్నారు. ఈ విధంగా రెండు విధములుగా ప్రకాశించే సవితుహు ఆ సూర్యదేవుని యొక్క జ్యోతి వెలుగు లేదా ఆ సూర్యకాంతి వహ మిమ్ములను బాహ్యమభ్యంతరంచ లోపల బయట కూడా అవతు రక్షించుగాక అని ఆకాంక్షిస్తున్నాడు మయూరుడు. ఇదే భావాన్ని రుద్రం కూడా స్పష్టం చేస్తోంది. తే రుద్రా శివాతను శివా విశ్వాహ భేషజి శివా రుద్రస్య భేషజి. స్వామి, నీ మంగళకరమైన స్వరూపం విశ్వాహ భేషజి అన్ని రోజులయందు ఔషధమై సర్వకాలములయందు మంగళప్రదమగుగాక. శివా రుద్రస్య భేషజి సర్వరోగములకు ఔషధమగుగాక అని వేదమాత ప్రార్థించినట్లుగా రుద్రస్వరూపమై ప్రకాశించే ఆ సూర్యతేజస్సు బాహ్యం మీ శారీరక రుగ్మతలనన్నింటినీ తొలగించటమే కాకుండా అభ్యంతరంచ ఆత్మయందలి అజ్ఞానాంధకారమును సైతం తొలగించి ముక్తిని ప్రసాదించుగాక అని కోరుకుంటున్నాడు మయూరుడు. తీవ్రమై నిర్వాణహేతువై విస్తారమై మరియు అణుప్రమాణమై ప్రత్యక్షమై పరోక్షమై ఇహపరములకు మూలమై నశ్వరమై శాశ్వతమై సకల భూమండలమంతటా ప్రసిద్ధమై ఏ కొద్దిమంది యోగులకు మాత్రమే తెలియబడునదై బాహ్యాభ్యంతరముల వ్యాపించిన చీకట్లను తొలగించునదై భుక్తిముక్తి ప్రదాతయై ద్విప్రకారములుగా భాసించే ఆ సూర్యతేజస్సు మిమ్ములను రక్షించుగాక అని ఆకాంక్షిస్తున్నాడు మయూర మహాకవి. ఈ శ్లోకానికి జంధ్యాల వారి అనువాదం. నిరుపమ భోగ్యము నిర్వాణ సౌఖ్యము సువిశాలము అత్యంత సూక్ష్మతమము భావపరోక్షము ప్రత్యక్ష దైవము నస్వరము మరియు శాశ్వతము అతి దూరము అతి సన్నిహితము అగమ్యంబు యోగేంద్ర వేద్య మత్యద్భుతము.
సర్వ ప్రజావళికి ప్రసిద్ధంబైన ధీమంతులకే కొంత తెలిసినదియు ఐహికముగ మిగుల ఆధ్యాత్మికముగా రెండు విధములుగా ప్రకాశించునట్టి సూర్యదేవుని ప్రాభాత దీప్తులవిగో అనుజ పల్కుమా వేగం స్వాగతం. స్వస్తి.